రాయదుర్గం నియోజకవర్గంలో సోమవారం రాత్రి నుండి కురుస్తున్న తుఫాను వర్షం కారణంగా గుమ్మగట్ట, బొమ్మనహాల్, కనేకల్ మండలాల్లోని వందలాది ఎకరాల్లో వరి పంట నేలకొరిగింది. కోతకొచ్చిన వరి నేలకొరిగి తీవ్ర నష్టాన్ని మిగిల్చడంతో రైతులు లబోదిబోమంటున్నారు. మంగళవారం ఉదయం గుమ్మగట్ట మండలంలోని గోనబావి, బొమ్మనహాల్ మండలంలోని రంగాపురం, గౌనూరు, ఎల్బీ నగర్ తదితర గ్రామాల రైతులు పలువురు మాట్లాడుతూ ఎకరాకు సుమారు ముప్పై వేల రూపాయల వరకు పంట పెట్టుబడి పెట్టి సాగు చేశామన్నారు. తీరా పంట చేతికొచ్చే సమయంలో అకాల వర్షం తీరని నష్టాన్ని మిగిల్చిందని వాపోయారు. వ్యవసాయ అధికారులు తమ పంట పొలాలను పరిశీలించి పరిహారం వచ్చేలాగా చర్యలు తీసుకోవాలని కోరారు. మరోవైపు దెబ్బతిన్న పంటలను పరిశీలించిన సిపిఐ రైతు సంఘం నాయకులు నాగార్జున, కొట్రేస్ తిప్పేస్వామి తదితరులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టపోయిన రైతులను అన్ని విధాలా ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
గోనబావి గ్రామం పదహైదు ఎకరాలు రాత్రి వర్షంతో అంతా కూలిపోయింది, అంతా పనుకొనింది. ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము.
పదహైదు మాగాణి వేసిన అంతా పడిపోయిందండి. మొత్తం ఎకరా గంట మూడు మూడున్నరలో అవుతుంది. ఎకరా కోసేకి ఎకరా ముప్పై వేలు పెట్టుబడి పెట్టినాము. ఏంది గిట్టేటట్టు మద్దతు రేటు పెంచాలని అడుగుతున్నాను.
గత నాలుగు రోజులుగా మళ్ళా తుఫాన్ ప్రభావితంతో మన రాయదుర్గం నియోజకవర్గము ఉద్దేహాలు మళ్ళీ అదేవిధంగా బొమ్మనాల మధ్య గల పొలాలన్నీ కూడా ఈరోజు పూర్తిగా పడిపోయినాయి. అంటే వర్ష ప్రభావాన్ని తట్టుకోలేక ఈదురు గాలులకి పంట పొలాలన్నీ మొత్తం పండుకొనేసినాయి. మళ్ళీ వీటిని కాపాడుకోవాలని కూడా రైతు చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎకరాకు దాదాపు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల దాకా కూడా ఖర్చు పెట్టినాడు. మరి దీన్ని కూడా ఖర్చు ఖర్చుతో కూడుకున్న పని, చేతికి వచ్చిన పంట మన చేతికి వచ్చే సమయానికి ఈ విధంగా వరుణుడు కరుణించకపోవడంతో మన వర్ష ప్రభావంతో ఈ విధంగా జరగడం చాలా బాధాకరము. కాబట్టి ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే మీరు బీమా చేయించుకోండి, ఆరు వందల ముప్పై రూపాయలు కట్టి వరికి అని చెప్పి, అదేవిధంగా వేరుశనగ అయితే నాలుగు వందల యాభై, ఒక్కో రకం పంటను బట్టి మూడు వందల యాభై ఇట్లా బీమా కట్టుకొని మీరు బీమా వస్తుంది పంట నష్టపోతుందని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. మళ్ళీ ప్రభుత్వం మేము ఒకటే అడుగుతున్నాం, గతంలో ప్రభుత్వం కూడా అధికారంలో ఉన్నప్పుడు అది ప్రభుత్వమే చెల్లించి రైతులకి బీమాని రైతులకి నష్టపరిహారం కింద ఇచ్చేది. మళ్ళీ ప్రస్తుత ప్రభుత్వము ఈ విధంగా పంటలు నష్టపోతుంది కాబట్టి ఈ ఆ సొమ్మును కూడా బీమా సొమ్మును కూడా ప్రభుత్వమే భరించాలని చెప్పేసి ఏపీ రైతు సంఘం సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.